హలో అండి, నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఊరిలో మామిడికాయలు కోయడానికి అయితే వచ్చారనమాట. ఓకే, సో మన ఊరు అంటే ఎక్కడంటే రాగిమైనపెంట విలేజ్ అనమాట. ఓకే, సో ఇక్కడికైతే మామిడికాయలు కోయడానికి వచ్చారు. చాలామంది అయితే మామిడికాయలు కోస్తున్నారు. కోసిన మామిడికాయలు మన బండికి అయితే లోడ్ చేస్తున్నారు అండి. ఓకే, సో మనం అయితే చెక్కలన్నీ చేపించేసామండి మన బండికి. ఆల్మోస్ట్ ట్రాలీ చెక్కలు మనకి అంటే ఒక వెహికల్కి ఒక ట్రాక్టర్కి ఏవి కావాలి వస్తువులన్నీ చేపించేసాం అనమాట. సో చెక్కలు కూడా కొత్తవి ఫస్ట్ లోడ్ అయితే వేస్తున్నారు. ఓకేనా? సో చూడండి మామిడికాయలు ఎంత బాగున్నాయి. మామిడికాయలు అయితే మంచి సైజు బాగున్నాయి, కానీ మామిడికాయలు అయితే మంచిగా ఉన్నాయి, రేట్లు అయితే చెడ్డగా ఉన్నాయండి. రేట్లే లేవు. చాలా అంటే చాలా ఈసారి రైతులు చాలా నష్టపోతున్నారు. ఎందుకంటే మామిడి పంట అంటే మామిడి అంటే మామిడికాయలు పండించడం అంటే చాలా చిన్న పని కాదు. ఎందుకంటారా, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ కానీ, రోటావేటర్ కానీ, దానికి అంటే మందులు కానీ చాలా అంటే చాలా అమౌంట్ అనేది ఖర్చు పెట్టింటారు. అయినా కానీ ఆ అమౌంట్ కూడా వస్తుందో రాదో అనే ఒక భయం అయితే రైతులకు ఉంది. ఓకే, సో రేట్లు అయితే లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నారు మన రాగిమేట రైతులే కాదు చాలామంది రైతులు. ఎందుకంటే వాళ్ళకి సంవత్సరానికి వచ్చే పంట అదే మాట, వాళ్ళకి ఆదాయం. ఓకే, సో ఇప్పుడు చూస్తున్నారా తోట చూడండి, మామిడి తోట. ఓకే, ఇక్కడైతే మామిడికాయలు కోస్తున్నారు. వర్కర్స్ కూడా వచ్చారు. వర్కర్స్ కూడా చాలా మంచి వాళ్ళు అండి, సరిగ్గా అంటే మంచిగా పని చేస్తున్నారు. చూడండి, ఒక సైడ్ అయితే మామిడికాయలు కోస్తుంటే ఒక సైడ్ మామిడికాయలు తీసుకెళ్ళి లోడ్ చేస్తున్నారు. చాలా ఐడియాగా, చాలా నీట్గా, చాలా చక్కగా అయితే వర్క్ చేస్తున్నారు. అంటే లోడ్ వేయడం కాదు, లోడ్ చేసే విధానంగా తెలిసిండాలి. చూడండి, ఒక సైడ్ అయితే వర్క్ అంటే మామిడికాయలు కోస్తుంటే ఒక సైడ్ అయితే మామిడికాయలు తీసుకెళ్ళి ట్రాక్టర్లకు ఇస్తుంటే అక్కడ ఒక ఇద్దరు మామిడికాయలు తీసుకొని లోడ్ చేస్తున్నారు. సో చాలా అంటే చాలా ఐడియాగా, చాలా చక్కగా, నీట్గా అయితే లోడింగ్ అనేది చేస్తున్నారు. చాలా టాలెంట్ ఉంది అంటే మన రాగిమేనపెంట వర్కర్స్కి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వాళ్ళకి ఒక లైక్ కొట్టండి, ఎందుకంటే బాగా పనిచేస్తున్నారు కాబట్టి. ఓకే, ఇప్పుడు చూడండి మన బండికి అయితే లోడ్ చేస్తున్నారు. సో ఇది మొత్తం మామిడి తోట అనమాట. చూడండి మామిడికాయలు ఎలా ఉన్నాయో, బాగున్నాయి కదా. మామిడికాయలు అయితే బాగున్నాయి, రేట్లు అయితే బాగలేదండి. చాలా ఇబ్బందిగా ఉంది రేట్లు లేకన్నా చాలా రైతులకి. ఓకే, చూడండి ఇదంతా మామిడి తోట, ఇది మన బండి. ఓకే, మన బండికి అయితే మామిడికాయలు లోడ్ చేస్తున్నారు. ఓకేనా, ఇప్పుడైతే కొంతమంది అయితే వర్క్ చేస్తున్నారు. చూడండి మామిడికాయలు ఎంత బాగున్నాయో. మామిడికాయలు అయితే సైజు బాగున్నాయి కదా, సైజు ఏమైతే ఉన్నాయి, రేట్ అయితే లేదండి. ఏం చేసేది తెల్ల. ఓకే, రైతులు ఎలా తట్టుకుంటారు ఈసారి తెల్లేదు. అంటే రేట్లు లేవు కదా, వాళ్ళకి సంవత్సరానికి వచ్చే ఆదాయం అండి ఈ పంట. మామూలుగా మనం చూసుకున్నట్టే ఒక ఉద్యోగస్తులకి అంటే ఉద్యోగం చేస్తారు కదా, వాళ్ళకి నెలాఖరికి జీతం రాకపోతే చాలా ఇబ్బందులు పడిపోతారు, తనకలాడిపోతారు. అంటే ఒక ఓదార్పు అంటే ఉండదు, ఓర్పు అనేది ఉండదు. అదే ఒక రైతు చూసుకోండి, సంవత్సరానికి వచ్చే పంట అది రేట్లు ఏ విధంగా ఉంటుందో తెలియదు. అయినా కానీ తన అంటే తన ఉపయోగం మొత్తం, దాని భారం మొత్తం పంట మీద పెట్టి పండిస్తాడు. అదే కాకుండా సంవత్సరానికి వచ్చే పంట ఉంటుంది, 6 నెలలకు వచ్చే పంట ఉంటుంది, 3 నెలలకు వచ్చే పంట ఉంటుంది. అయినా కానీ అన్నీ ఓర్చుకొని పనిచేసే వ్యక్తి రైతు అనమాట. రైతుకి సెల్యూట్ అండి. అలాంటి రైతుకి ఒక కామెంట్, ఒక లైక్ చేద్దామండి. Okay, bye.